రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మడేలేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కనుల పండుగ కొనసాగుతోంది. వేములవాడ పట్టణంలో రజక సంఘం ఆధ్వర్యంలో శ్రీ శివలింగ సహిత మడేలేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. వేములవాడ పట్టణంలో రజక సంఘం ఆధ్వర్యంలో మడేలేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా రజక సంఘం సభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ను శాలువాతో సత్కరించి ప్రసాదాలు అందజేశారు. వారు మాట్లాడుతూ వేములవాడ పట్టణం అభివృద్ధి పథంలో ముందుకెళ్తోందని, గుడి చెరువులో మురుగునీరు కలవకుండా డ్రైనేజీ పనులు ప్రారంభించామని, త్వరలోనే తిప్పాపూర్ బ్రిడ్జి పనులు కూడా ప్రారంభిస్తామన్నారు. ఆలయాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని, రాజన్న ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Raju, Congress పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, రూరల్ మండల అధ్యక్షుడు బకులాభరణ శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగర్ వెంకటస్వామి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బింగి మహేష్, రజక సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మమ జన్మ జన్మ దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ పరమలింగాయ నమః. ఏవం త్రిగుణాకారం ఏకరుణాకారం భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే మహాదేవాయ దేవాయ మహాకాలాయ మంగళం. తన్మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్న శివ ప్రచోదయాత్. నమస్కారాన్ భగవాన్ కీ జయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం. దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిస్తు రాజద్వాయ రాజముఖే ఉన్నత పదవీ సిద్ధిద్వాయ మానస్య నియోగవర్గాభివృద్ధిరస్తు పార్వతీ రాజరాజేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
ఓకే, శ్రీ మడేలేశ్వర స్వామి కళ్యాణం ఉన్నారు ఉన్నారు.
ఈరోజు VEMULAWADA రజక సహకారం సంఘం తరపున నిన్న బద్దిపోచమ్మ బోనాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు శ్రీ శ్రీ మడలేశ్వర కళ్యాణోత్సవానికి చేసుకోవడం జరుగుతుంది. కళ్యాణోత్సవం అయిపోయినాక మళ్ళీ మడలేశ్వర స్వామికి బోనాలు కూడా చెల్లింపడం జరుగుతుంది. దీనికి అందరూ వచ్చినందుకు అన్నగారికి, ఆదిశీనన్న గారికి, ప్రభుత్వ విప్పు గారు కాబట్టి అందరూ సంఘ సామాన్న గారికి, పట్టణ సీనన్న గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంఘ సామాన్నకు, కౌన్సిలర్లకు, చిలక రమేష్ అన్నకు, రాంబాబు అన్నకు అందరికీ మా పేరు నుంచి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దీనికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గెలుపులో స్థానిక రజకుల పాత్ర ఉంది. మడేలేశ్వర స్వామి ఆశీస్సులు, పరమేశ్వరుడు ఆశీస్సులు ఉన్నాయనేటువంటి మాట ఈ సందర్భంగా ఈ దేవాలయంలో చెబుతూ, మరి ఇక్కడ ఉన్నటువంటి రజకులందరూ కూడా భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతో, ఆధ్యాత్మిక వాతావరణంలో మరి శ్రీ మడేలేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని బ్రాహ్మణోత్సవం చేత చేపట్టి మరి ఎలాంటి కీడు రాకుండా ఈ ప్రాంతానికి, మా కుటుంబాలకు కూడా చూడమని చెబుతూ, సకాలంలో చక్కటి వర్షాలు పడే విధంగా, పాడి పంట బ్రహ్మాండంగా పడే విధంగా కూడా స్వామివారి ఈ కళ్యాణ సందర్భంగా ఉండాలని చెప్పని నేను కోరుకుంటూ, రజకులందరికీ కూడా, వేల పట్టణంలో ప్రజలు కూడా ఈ ప్రాంతంలో మన సమస్యలు ఒకటికొకటి పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోదాం. రజక సోదరులు కూడా ఇంకేదైనా సమస్యలు ఉంటే సామూహికంగా ఆ సమస్యలు కూడా నా దృష్టి తీసుకొచ్చినట్టయితే వాటిని కూడా పరిష్కారం చేసే దిశలో నేను పనిచేస్తాను మరి సందర్భంగా చెప్తూ, మన వేల పట్టణానికి సంబంధించి ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రారంభం చేసుకుని మీరు అందరూ కూడా చూసారు. గుడి చెరువులోకి మురుగునీరు చేరకుండా చేయాలనే సంకల్పంతో మనం ఇంచుమించు మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసుకుని టెండర్ ప్రక్రియ పూర్తి చేసి ఈరోజు పైప్ లైన్ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఏదైతే ఎల్లో ఎల్లోయిష్ వాటర్ ఎల్లో వాటర్గా ఏదైతే డ్రైనేజీలు వచ్చేటువంటి గుడి చెరువులు పోకుండా చేయడానికి కోసం చేసిన ప్రయత్నం, ఆ తర్వాత మూలవాగులు ఇప్పుడు గంగమ్మ దగ్గర పడేటువంటి తాజోట దగ్గర నుంచి కూడా మూలవాగులు పడేటువంటి ఆ మూలవాగులు మురుగునీరు చేరకుండా కూడా మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కూడా తీసుకుని రావడం జరిగింది. అది కూడా ఈ కోడైపోగానే టెండర్ కాగానే ఆపాలు కూడా చాలు చేసి మూలవాగులు మురుగునీరు రాకుండా చేసే కార్యక్రమం చేస్తాం అన్నమాట. ఏదైతే అర్బన్ కాలనీలో పద్నాలుగు వార్డు పైనుంచి బుడగజంగాల వరకు కూడా ఎల్లో వాటర్ మళ్ళీ కాలువలు రావడానికి అవకాశం ఉంది. అధికారులు చెప్పాను, అక్కడ కూడా రెండు కోట్ల ముప్పై లక్షలు రెండు కోట్ల ముప్పై లక్షలు కావాలంటే అది కూడా మంజూరు జరిగింది. బహుశా రోడ్డు వెడల్పు సంబంధించి కూడా అందరూ చూసి ఇంచుమించు నలభై ఏడు కోట్లతో అది కూడా వారందరితో మాట్లాడడం జరుగుతుంది. అధికారులు వారు కూడా నష్టం జరగకుండా ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళతో చర్చ జరిపి ఎవరైతే నష్టపోతున్నటువంటి దుకాణదారులు కానీ ఎవరైతే లబ్ధి వారు నష్టపోతున్నటువంటి వారితోని చర్చలు ప్రభుత్వం జరుపుతూ ఉంది. వారు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసి రోడ్డు వెడల్పు కోసం కూడా నలభై ఏడు కోట్ల రూపాయలు నిన్నటి రోజే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు VEMULAWADA బ్రాహ్మణ చేత VEMULAWADA ఈవో అధికారులతోటి వెళ్ళి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు మహాశివరాత్రి జాతర జరుగుతూ ఉంది రెండని చెప్పి ఆహ్వానం తెలియజేసినప్పుడు వారు స్వయంగా అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎలా జరుగుతున్నాయి పనులు అని చెప్పని చెప్పడం జరిగింది. టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. మహాశివరాత్రి తర్వాత పనులు ప్రారంభం చేస్తాం. ఈరోజు రోడ్డు వెడల్పు సంబంధించినటువంటిది ఏదైతే ల్యాండ్ ఎక్వైర్ సంబంధించిన డబ్బు రావాలంటే పెట్టారో అధికారులు కూడా ఆలోచించి ఆ డబ్బును కూడా పంపని చెప్పి అనుకుంటూ గత ప్రభుత్వంలో లాగా కాకుండా మనం పని చేసి చూపెట్టాలి. మీరు వెంటనే పనులు చేపట్టండి, ఏ అవసరం ఉన్నా నేను ఇక్కడ నుంచి వెళ్ళి ఉన్నాను, అక్కడ ఉన్నటువంటి దేవాలయ అభివృద్ధికి ఎట్టి పరిస్థితుల్లో మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పిన మాట వారు చెప్పిన సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు మా అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు ఇచ్చినాం, అది కూడా టెండర్ కార్యక్రమం జరిగింది. ఆలయ విస్తీర్ణానికి సంబంధించిన దానిలో ఏదైతే ఉందో ఆడంబరాలకు పోకుండా, గత ప్రభుత్వంలో ఆడంబరాలు, రంగురంగుల బ్రోచర్లు, రంగురంగుల వీడియోల్లో ఈ విధంగా ఉంటుందని చెప్పి చెప్పడమే తప్ప క్షేత్రస్థాయిలో జరిగేదాన్ని మనం గమనించింది. కాబట్టి ఈరోజు భక్తుడు దేవాలయానికి, భక్తుడు స్వామివారు, భక్తుడు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆ ఆలయంలో ప్రవేశపెట్టే ఆ భక్తుడు ఆలయంలో ప్రవేశించగానే ఓ భక్తి భావం ఉట్టిపడేలా ఆయన ఇతర ప్రాంతాలన్నీ మర్చిపోయి స్వామివారి మీదనే లగ్నం చేసే విధంగా ఓ చక్కటి ఆలోచనతో ఈరోజు ఆ స్వామివారి ఆలయ విస్తీర్ణం వెడల్పు చేసే కార్యక్రమం సుమారు నాలుగు మూడున్నర నుంచి నాలుగు ఎకరాలకు సంబంధించిన దానిలో చేయాలని చెప్పి నిర్ణయం.